శివపార్వతుల ముద్దుల తనయ వినాయక హ్యాపీ బర్త్డే. వినాయక చవితి పండుగ సందర్భంగా నా Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నా శ్రేయోభిలాషులకు, నా సబ్స్క్రైబర్లకు, అటు తర్వాత నా ఛానల్ను చూసి షేర్ చేసే వాళ్ళందరికీ, నా స్నేహితులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే వినాయక. ఇక వినాయక చవితి పండుగ సందర్భ విశేషం ఏమిటి అంటే, హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలి అని తొలి పూజను గణనాథునికే చేస్తారు. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి అని ప్రగాఢ నమ్మకం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగింది అని, గణపతాధిపత్యం వచ్చిందనే పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ వినాయక చవితి పండుగను కుల మత జాతాలకు అతీతంగా జరుపుకోవడం మరో విశేషం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.